Hi friends, summer holidays ఇచ్చేసారు. మార్నింగ్ ఏమో ఎండ, ఈవినింగ్ ఏమో బోరు. ఏం చేయాలి? అందుకే పక్కనున్న మార్కెట్కి వచ్చేసాము shopping కి. చూసారా, ఈ కంబడగానే మా అమ్మ పరిగెత్తుకొని వెళ్ళిపోయింది. వాళ్ళ చిన్నప్పుడు తినే తినేవాళ్ళంట, నాకైతే తెలీదు. వీటిని ఇక్కడ మా ఊర్లో చీమ చింతకాయలు అని అంటారంట.
చీమ చింతకాయలు కాదు తల్లి, సీమ చింతకాయలు అంటారు.
అదే అదేలే, సీమ చింతకాయలే. ఇక్కడ ఈ ఆంటీ ఉంది కదా, ఈ ఆంటీ నాకు చెప్తుంది వీటిని ఇంకో భాషలో గుబ్బకాయలు అంటారంట. ఏంటో ఈ పేరు నేను వినటం మొ మొదటిసారి. నేనే పెద్ద ప్రొఫెషనల్గా ఎత్ ఎత్తుతున్నాను, మధ్యలో మా తమ్ముడు వచ్చేసి ఎత్తుతున్నాడు. వాడు ఇంకొంచెం టాలెంట్ చూసేసి మొత్తం చేతుల నిండా తీసేసి వేసేస్తున్నాడు. ఆవిడ మమ్మల్ని చూసి ఇంకొంచెం ఎక్కువే ఇచ్చేసింది. బాగున్నాయి కదా, దీని టేస్ట్ ఎలా ఉంటాయో చూడాల్సిందే నెక్స్ట్. నా కంటికి ఒక షాప్ కనబడింది, అది చూసి నేను పరిగెత్తాను. అదేంటి అనుకుంటున్నారా? నాకు హెయిర్ బ్యాండ్ షాప్ కనబడింది. నేనేమో పిచ్చి పిచ్చి ఏరుతాను. నేనేమి చూపించినా మా అమ్మ వద్దు వద్దు అంటది. మరి ఎందుకో మా అమ్మ నన్ను బయటికి తీసుకొచ్చిద్దో ఏంటో. ఆ క్లిప్పులు ఈ రబ్బర్ బ్యాండ్లు చూపించినా అన్నీ ఉంటాయి ఉన్నాయి అంది. సరేలే, నేనేమో ఆ బండి కాడ ఏడుస్తున్నా అని రెండు రబ్బర్ బ్యాండ్తో నన్ను సాటిస్ఫై చేసింది. అంతేలే, ఈ అమ్మలందరూ ఇలాగే ఉంటారు. ఇంటికాడేమో అది ఇది కొంట అంది, ఇప్పుడేమో రెండు రెండు రబ్బర్ బ్యాండ్తో సరిపెట్టేసింది. సరే సరేలే, ఏదేదో అనుకుంటాం. సర్లే, ఇదే నా shopping. Okay, bye.